అంటే సార్ ఇక్కడ నా ప్రశ్న ఏంటంటే, ఇప్పుడు ఇంత జరగడానికి కారణం మన తెలంగాణ ప్రజలది ఏం లేదంటారా?
100కు 200% తెలంగాణ ప్రభుత్వాన్ని ఉంది, ప్రజలది కాదు.
ప్రజలది లేదంటారా?
ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారు, ప్రజలు తిరుగుబాటు చేస్తున్నారమ్మా, ప్రజలు అడుగుతున్నారు, కానీ ప్రభుత్వం తప్పు కదా. ఇలా కాంగ్రెస్ పార్టీ కూడా ఉత్తరాది పార్టీ కదా, సో వాళ్ళు కూడా మార్వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారుగా. రేవంత్ రెడ్డి ఒక మాట మాట్లాడుతున్నాడు కదా, మరి ఎందుకు మాట్లాడుతున్నాడు? తీసుకొచ్చి క్షమాపణ చెప్పించారు వీళ్ళంతా, పోలీసు వాళ్ళు ఇట్లా అందరు కలిసి క్షమాపణ చెప్పిస్తే అయిపోతుందా? కాదు కదా. మరి దోపిడీని ఎవడు అరికట్టాలి? డ్రగ్స్ వస్తున్నాయి, ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయమ్మా డ్రగ్స్?
Right sir. ఇప్పుడు నేను చూసుకున్నట్టయితే చెర్లపల్లిలో చూస్తే 12,000 కోట్ల రూపాయల డ్రగ్స్ అక్కడ ఒక ఫ్యాక్టరీలో జరుగుతున్నాయంటే, కరోనా టైం నుంచి, అంటే కరోనా టైంలో మెడిసిన్ ఇచ్చి ఆ తర్వాత నుంచి వాళ్ళు అక్కడ డ్రగ్స్ చేస్తున్నారంటే దీన్ని అసలు ఎట్లా చూడాలి సార్?
ఇవాళ అవును
ఇప్పటివరకు ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే డ్రగ్స్ రహిత రాష్ట్రంగా చేస్తాను నేను అని చెప్పేసి ఈగల్ పెట్టిన సంస్థ కూడా పెట్టిండ్రు.
అన్నాడు కదా. మరి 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 ఇదే ఏమైంది రేవంత్ రెడ్డి ఇప్పటిదాకా డ్రగ్స్ మీద కేసులు, ఆయన గతంలో కేసీఆర్ ఉన్నప్పుడు మేము డ్రగ్స్ శిక్షిస్తామన్నాడు, ఎవరైనా శిక్షించాడా?
మరి ఏమైంది?
సినిమా యాక్టర్లు అందరూ తీసుకొచ్చారు, పైసలు సూట్ కేసులు తెచ్చుకున్నారు, తీసుకున్నారు, అయిపోయింది. ఒక్క డ్రగ్స్ను ఎవరైనా డ్రగ్స్ పిల్లల్ని కానీ వీళ్ళని కానీ సినిమా యాక్టర్లు కానీ శిక్షించారు వాళ్ళు? ఇప్పుడు కూడా
అంటే పిలుస్తారు, విచారణకైతే పిలుస్తున్నారు, పిలిచిండ్రు కదా సార్
విచారణ పేరు మీద అంటే భయపడి పైసలు తీసుకున్న పైసల కోసం కదా సూట్ కేసులు మారగానే అంత సెట్ అయిపోతుంది ముచ్చటంతా.
సార్ ఇప్పుడు మార్వాడి దగ్గర నుంచి సూట్ కేసులు తీసుకుంటున్నారు, సినిమా యాక్టర్ల దగ్గర నుంచి సూట్ కేసులు తీసుకుంటున్నారు, అందరి దగ్గర సూట్ కేసులు తీసుకుంటున్నారు.
విచారణ ఓన్లీ భయపెట్టడానికే. అవును అవును అవును. మరి అట్లయితే లేకపోతే ఎందుకు మీరు ఇవాళ నేరస్తులకు ఎందుకు శిక్ష లేపిస్తలేరు? మీరు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు? ఇవాళ డ్రగ్స్ అనేది ఎక్కడికి వెళ్ళి వస్తుంది? డ్రగ్స్ అనేది ముఖ్యంగా gujarath ఏరియా నుండి వస్తుంది. gujarath ఏరియా నుంచి డ్రగ్స్ వస్తుంది. విదేశీయులంతా కూడా డైరెక్ట్ విమానాల్లో తీసుకురారు డ్రగ్స్. ఎక్కడి నుంచి తీసుకొస్తారు? సముద్రం నుండి తీసుకొస్తారు. సముద్రం నుండి వచ్చే డ్రగ్స్ అన్నిటి కూడా ఇవాళ ప్రభుత్వం అరికట్టాల్సింది ఎవరు? gujarath ప్రభుత్వము. మరి gujarath ప్రభుత్వం అక్కడ ఫెయిల్ అయిన తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా దాని మీద చర్యలు తీసుకోవాలి కదా. కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవడం లేదు. మరి డ్రగ్స్ ఇక్కడ దాకా వస్తున్నాయి అంటే అర్థమైంది, ఇక్కడ ప్రభుత్వం ఫెయిల్ అయినట్టే కదా.
అంటే ఇప్పుడు కేంద్రంలో ప్రభుత్వం ఉంది కూడా, బీజేపీ ప్రభుత్వం ఉంది కదా, అదంటే వాళ్ళ హ్యాండ్స్ కూడా ఉన్నాయంటారా మరి?
కేంద్ర ప్రభుత్వము ఇక్కడ ఉన్న రాష్ట్ర 100% ఉన్నాయి. లేకపోతే ఇప్పుడు ఈ డ్రగ్స్ అన్నీ ఎవరు వాడుతున్నారు బాగా? ఈ డ్రగ్స్ అన్నీ ఎవరంటే మళ్ళీ ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అనే వాళ్ళే, వాళ్ళతోనే కొనిపిస్తున్నారు. వాళ్ళతోనే కొనిపించి అట్లాంటి పిల్లలు చదువుకోకుండా చేసి, ఇంజనీరింగ్ కాలేజీలలో ఎవరైనా మంచి చదువుకుంటే వాళ్ళు ఉంటే వాళ్ళకు అలవాటు చేసి చాలా మొత్తం సమాజాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. కాబట్టి ఈ డ్రగ్స్ అనే దాంట్లో కూడా భాగస్వామ్యం వీళ్ళది ఉంది. ఎవరిది? ఇదే మార్వాడీలది, ఇదే గుజరాతీలది. విపరీతంగా దుర్మార్గమైన డబ్బు సంపాదించుకోవడానికి వాళ్ళు ప్రజల జీవితాలతో చెలగాటమాడుతున్నారు. అందుకే కదా ఇవాళ తిడుతున్నది తెలంగాణ ప్రజలు. తెలంగాణ ఉద్యమకారులు ఎందుకు తిడుతున్నారు? ముఖ్యంగా దోపిడీదారులైన, కల్తీ వ్యాపారులైన ఇవాళ మొత్తం వీళ్ళకంతా కూడా నల్లధనాన్ని వాళ్ళ దగ్గర నల్లధనాన్ని, రాజకీయ నాయకుల దగ్గర ఉన్న నల్లధనాన్ని తెల్లధనంగా మార్చి ఎన్నికలలో తెల్లధనంగా మారుస్తున్నది ఎవరు? వీళ్ళే కదా, ఇదే మార్వాడీలు కదా. కోట్ల కోట్ల రూపాయలు, మామూలు 1,00,000 రూపాయలు కాదు, లక్ష కోట్లు, లక్షల కోట్లు నేను చెప్పేది, లక్షల కోట్లు చేతులు మారుతున్నాయి.
లక్షల కోట్లే ఇక.
ఎక్కడికి వెళ్ళి మారుతున్నాయి? ఏవో కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ లేకుండా మారుతున్నాయా ఇవన్నీ?
మరి ఇంత శుద్ధపూస ఆయన మోడీ మరి లక్షల కోట్ల ఈ నల్లధనాన్ని తెల్లధనంగా మారిస్తే మరి దేశానికి పన్ను కట్ట ఎవరు కట్టాలి?
అంటే గతంలో ఆయన వచ్చినప్పుడు మనం చూసుకున్నట్టయితే 2014లో ఆయన వచ్చినప్పుడు ప్రతి ఒక్కరి జీరో అకౌంట్లో 5 లక్షలు ఇస్తా, నేను అవినీతి అంటే నల్లధనాన్ని బయటికి తీసుకొస్తా అని చెప్పేసి ఆయన ఇంతవరకు దాని గురించి అసలు ఒక్కరు కూడా మాట్లాడతలేరు కదా.
నల్లధనాన్ని అన్నాడు. మరి ఎందుకు 12 ఏళ్ళు దాటింది, ఏమైంది మరి, ఎందుకు తీసుకురాలే? సో కాబట్టి ఇదంతా కూడా కుమ్మక్కు, వీళ్ళంతా కూడా కుమ్మక్కు చేసుకొని కుమ్మక్కు రాజకీయాలు పాటలు పాడుతూ, ముఖ్యంగా ఈ ఉత్తరాది పార్టీలైన బీజేపీ, కాంగ్రెస్లు ఈ రెండు కూడా వీళ్ళతో కుమ్మక్కు అయిపోయినాయి. ఇక్కడ ఉన్న ప్రాంతీయ పార్టీ కూడా నోరు విప్పట్లేదు, అది కూడా అవినీతి పార్టీ, బీఆర్ఎస్ పార్టీ. సో కాబట్టి ఈ ప్రాంతీయ పార్టీ నోరు విప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ తెలంగాణ ప్రజలు బాగా నష్టపోతున్నారు. తెలంగాణ ప్రజలు ఇప్పుడు గ్రూప్ 1లో ఇవాళ గ్రూప్ 1 ఇన్ని రోజులు గ్రూప్ 1 కూడా వాళ్ళకు ఉద్యోగాలు రాలేదంటే కారణం ఎవరు అంటే పేపర్లు సరిగా దిద్దకపోవడం, దిద్దిన పేపర్ల ఇవాళ అంతేకాకుండా ఇష్టారాజ్యంగా ఆ రిజర్వేషన్లను ఎత్తేయడం, తర్వాత ఇవన్నీ కదా కోర్టుల కేసులన్నీ కూడా వాటి వల్లనే కదా.
అంటే సార్ ఇప్పుడు ఫస్ట్లో చూసుకున్నట్టయితే బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు పేపర్ లీకేజ్ అయింది. పేపర్ లీకేజ్ అయిపోయిన తర్వాత అది పెట్టక పెట్టక ఇప్పుడు పెడితే ఇప్పుడేమో ఇది కరెక్ట్గా లేదు అని అంటే ఇర్రెగ్యులారిటీస్ ఉన్నాయి, ఇన్ని అనం ఉన్నాయి, ఈ వాల్యుయేషన్ అయినా చేయండి లేకపోతే మళ్ళీ అయినా పెట్టండి అని చెప్పేసి కోర్టు చెప్తే ఇప్పుడు మరి పరిస్థితి ఏంటి సార్? ఇప్పుడు విద్యార్థుల పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళు అంటే ఎన్నో సంవత్సరాల నుంచి చదివి ఇప్పుడు ఉద్యోగాలు రాసిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
అదే అమ్మా, ఇప్పుడు
వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయా రావా? అసలు ఎట్లా ఏంటంటారు సార్?
ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. గ్రూప్ 1 వాట్ల, గ్రూప్ 2, గ్రూప్ 3లో వాట్ల చిత్తశుద్ధి ఉంటే ప్రభుత్వం కరెక్ట్ మూల్యాంకనం చేస్తుంది, కరెక్ట్ పరీక్షలు నిర్వహిస్తుంది, కరెక్ట్గా రిజల్ట్ ఇస్తుంది. ఇప్పుడు విశ్వవిద్యాలయాలలో ఎన్ని పరీక్షలు జరుగుతున్నాయమ్మా, లక్షలాది మంది విద్యార్థులు రోజు ఎగ్జామ్స్ రాస్తున్నారు. మరి ఇవి కరప్టెడ్ ప్రాక్టీసెస్ కనుక ఉంటే ఇంతమంది ఎగ్జామ్స్ రాసడం వల్ల ఇన్ని రిజల్ట్స్ వచ్చేటియా? మరి విశ్వవిద్యాలయాలలో పరీక్షలు రాసి పాస్ అవుతున్నప్పుడు అక్కడ పరీక్షలు ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, అక్కడ పరీక్షలలో ఎందుకు లీక్ అవుతున్నాయి అంటే అక్కడ స్కామ్ జరుగుతుంది. అక్కడ స్కామ్ జరుగుతుంది. ఒక ఉద్యోగము ఒక 25 లక్షలు, 50 లక్షలు, కోటి, 2 కోట్లకు, 3 కోట్లకు అమ్ముడు పోయిన ఉద్యోగాలు ఉన్నాయి.
బాబా బాబా. అంటే ఇక్కడ నా ఒక చిన్న డౌట్ సార్, ఇప్పుడు పేపర్ లీకేజ్ గురించి మాట్లాడితే గతంలో కూడా ఇట్లాంటి పేపర్ లీకేజ్లు జరిగినాయా లేకపోతే ఇదే ఫస్ట్ టైమా? అంటే గతంలో జరిగి ఉంటే బయటికి రాలేదా, ఇది బయటకు వచ్చింది?
అవును, మా రాలేదు, బయటికి రాలేదు కాబట్టి అవి వాటికి చర్చ జరగలే బయట. స్కాములు అయితే జరిగినాయి.
గతంలో జరిగినాయి.
అవును, స్కాములు జరిగినాయి. అదే స్కాములు రిపీట్ అయినాయి ఇప్పుడు. రిపీట్ అయినాయి కాబట్టి కొంతమంది ఎవరైతే చైతన్యం ఉన్న వాళ్ళు ఉన్నారో, ముఖ్యంగా ఈ వాళ్ళు మంచిగా రాసి కూడా మాకు అన్యాయం జరిగింది అనుకున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళు కదా పోయింది కోర్టుకు. సో వాళ్ళు పోయారు. అట్లాగే రిజర్వేషన్లలో కూడా మాకు అన్యాయం జరిగింది. రేవంత్ రెడ్డి వచ్చేసి మొత్తం అగ్రవర్ణాలకు ఉపయోగపడే విధంగా రిజర్వేషన్ సిస్టాన్ని, కోటా సిస్టాన్ని వర్టికల్ సిస్టంగా మార్చిండు. హారిజెంటల్గా ఉండాల్సింది. ఇవాళ అంటే వాళ్ళ అగ్రవర్ణ ప్రయోజనాలను కాపాడుకుంటూ రేవంత్ రెడ్డి గ్రూప్ 1 ఆఫీసర్లు, కలెక్టర్లు, డిప్యూటీ కలెక్టర్లు వాళ్ళ కమ్యూనిటీకి వచ్చే విధంగా ఎక్కువ ఆ రకంగా సిస్టాన్ని తయారు చేసిండు అని కదా కోర్టుకు పోయింది వాళ్ళు. అట్లాగే పేపర్స్ మంచిగా మూల్యాంకనం చేయలేదు అంటే కనీసం డిగ్రీ క్వాలిఫికేషన్ లేని అనర్హులతో పేపర్లు దిద్దించారు అనే విషయమే కదా కోర్టు ఇవాళ అంగీకరించింది.
అవును, పేపర్లు దిద్దించిండ్రు.
సో కాబట్టి ఈ అన్నిటి అంశాలన్నీ దృష్టిలో పెట్టుకుంటే రేవంత్ రెడ్డి మరి విజయం సాధించినట్ట, వైఫల్యం సాధించినట్ట? మరి ఈ క్రమంలో రేవంత్ రెడ్డి ఇప్పుడు డ్రగ్స్ రహిత తెలంగాణ తీసుకొస్తా అన్న రేవంత్ రెడ్డి ఇప్పుడు ఇంతగానో డ్రగ్స్ అక్కడే దొరికినాయి, మరి దానికి బాధ్యత వహించి రాజీనామా చేయాలా?
ఒక్కరు కూడా ఇంతవరకు మాట్లాడలేదు సార్ దీని మీద. కాంగ్రెస్కి సంబంధించిన నాయకులే కావచ్చు, అంటే నేను ఒక ప్రెస్ మీట్ చూసిన బీఆర్ఎస్ నాయకులు ఎవరైతే ఉన్నారో కేటీ వారు తప్ప 2-3 ఛానల్స్ తప్ప ఇంతవరకు దీని మీద మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడలేదు ఏంటనేది నాకు ఇప్పటివరకు అర్థం కాలేదు. దీని వెనకాల ఏమైనా రీజన్ ఉందా సార్? ఎందుకంటే ఇంత పెద్ద అంటే వేల కోట్లు, 12,000 కోట్ల రూపాయల డ్రగ్స్ ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ అవుతున్నాయి అంటే ఎంతమంది పిల్లల భవిష్యత్తు ఇది నాశనం అయిపోయినట్టే ఆల్రెడీ.
అయినట్టే కదా. ఇప్పుడు నాశనం అవుతున్నాయమ్మా. ఇప్పుడు మెల్లమెల్లగా నిర్వీర్యం చేస్తున్నారు వాళ్ళ జీవితాలు. ఇప్పుడు ఒకసారి డ్రగ్స్ అలవాటు అయిపోయిన ఒక అబ్బాయి కానీ అమ్మాయి కానీ కంప్లీట్గా తన నర్వ్ సిస్టమ్ ఖరాబ్ అయిపోతుంది.
రైట్.
సో నర్వ్ సిస్టమ్ ఖరాబ్ అయిన తర్వాత తను ఆలోచన చేయలేరు, తను చదవలేరు, తను తల్లిదండ్రుల మాట వినలేరు. ఏమైనా మళ్ళీ డ్రగ్స్ ఎట్లా తీసుకోవాలి ఎట్లా తీసుకోవాలి అనేదే ఉంటుంది బాడీకి అంతా. సో సైకలాజికల్గా టోటల్ కంప్లీట్గా సరెండర్ అయిపోతున్నారు వాళ్ళు. వాళ్ళ మనుషుల మీద వాళ్ళ సోయి ఉండదు. అది ఒకసారి డ్రగ్స్ తీసుకున్నాక మీరు చూస్తున్నారు కదా, చాలా ఫారెన్ కంట్రీస్లలో, చాలా దేశాలలో ఎక్కడ పడితే అక్కడ పడిపోయి ఉంటారు.
ఎక్కడ పడితే అక్కడ పడిపోయి.
ఎక్కడ పడతాడు. నేను చాలా దేశాలు తిరిగిన, ఈవెన్ అమెరికాలో కూడా ఆ పరిస్థితి ఉంది.
అవును.
సో కాబట్టి ఇవాళ డ్రగ్స్ రహిత తెలంగాణ కావాలన్నప్పుడు దాంతో కంట్రోలింగ్ ఉండాలి ఫస్ట్. అది ఇక్కడికి రాకుండా కంట్రోల్ చేయాలి డ్రగ్స్ని. అది ఎట్లా వస్తుందో దాన్ని కంట్రోల్ చేయగలగాలి. అది ఎవరైనా సరే, అది నువ్వు ఇప్పుడు ఈ దేశానికి డ్రగ్స్ చాలా ప్రమాదకరం, ఈ తెలంగాణకు మరింత ప్రమాదకరం. సో ఇట్లాంటి వాటిని మీరు అరికట్టకపోతే మీరు వైఫల్యం చెందినట్టే కదా పాలకులు.
రైట్.
సో కాబట్టి ఈ వైఫల్యం చెందిన పాలకులకు ఇంత చీమునేతలు లేకపోతే రాజీనామా చేస్తానే సోయి కూడా లేదు వాళ్ళకు ఇక్కడ కూడా.
అంటే ఇక్కడ ఒక చిన్న డౌట్ కూడా వస్తుంది సార్. ఎందుకంటే తెలంగాణ అనేది ఇప్పుడిప్పుడు అభివృద్ధి చెందుతుంది, కొత్త రాష్ట్రం. అంటే ఇక్కడ ఈ రాష్ట్రంలో ఉన్న యువత బాగుపడి అంటే అభివృద్ధి చెందుతుందనా ఇట్లాంటి ప్రయత్నాలన్నీ చేస్తున్నారు, లేకపోతే ఏంటంటారు?
ఖచ్చితంగా అమ్మా. ఇప్పుడు పంజాబ్ ఉంది, కొంచెం తిరుగుబాటు చేస్తున్న రాష్ట్రం, అక్కడ కూడా బాగా డ్రగ్స్ను అలవాటు చేశారు, అవునా?
అవును అవును సార్, అవును.
ఇప్పుడు తెలంగాణ కూడా తిరుగుబాటు చేసే రాష్ట్రమే, ఈడ కూడా డ్రగ్స్ బాగా అలవాటు చేసిన తిరుగుబాటు అనేది ఉండదుగా.
ఓకే. అంటే ఎక్కడైతే ఉద్యమకారులు అంటే ఇట్లా ఏదైతే తిరుగుబాటుతనం ఉంటుందో అక్కడ ఇట్లాంటివన్నీ తీసుకొచ్చి పెడతారండి.
ఇట్లాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు ఇక్కడ, ఇట్లాంటి ప్రయోగాలు చేస్తూ ఉంటారు. సో ఇక్కడ ఉన్న యువత ఆలోచన చేయకుండా, తిరుగుబాటు చేయకుండా సరెండర్ అయిపోయి, పాలకులకు సరెండర్ అయిపోయి, ఇవాళ నేపాల్ ఏమైంది? మనం నేపాల్ పరిణామాలు చూసుకోండి, మొత్తం పార్లమెంట్ భవనమే కాలిపోయి మాజీ ప్రధాని భార్యనే కాల్చేసిన పరిస్థితి.
కాలిపోయింది.
రేపు బాధితులంతా కూడా ఇదే పరిస్థితి వస్తుంది. దోపిడీదారులైన మార్వాడీలు విపరీతంగా సంపాదించుకుంటూ ఉంటే ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక మంత్రి ఒక లక్షల కోట్లు సంపాదించుకుంటే రేపు మరి తిరగబడ్డ ప్రజలు కనీసం 10,000 రూపాయలు బ్యాంకులో ఇవ్వని పరిస్థితి పేద ప్రజలకు.
మరి వాళ్ళ ఎట్లా తినాలి, వాళ్ళు ఎట్లా బతకాలి? వాళ్ళు మనుషులే కదా భూమి మీద. మరి వాళ్ళకు భూమి రైతురి, పరిశ్రమలు రైతురి, మీకు ఉపాధి కల్పించరైతే, ఉద్యోగం ఇవ్వరైతురి, లోన్ అని ఇవ్వరైతురి కనీసం చివరికి. మరి అట్లాంటి పరిస్థితులలో ఆ ప్రజలు ఎట్లా బతకాలి? దొంగతనం చేయాలి. దొంగతనం చేస్తే దొంగతనంలో అక్కడ చిన్న చిన్న దొంగతనాలకి ఇవాళ వాళ్ళ మీద పెద్ద పెద్ద శిక్షలు ఇస్తున్నారు మీరు. మరి చిన్న చిన్న ఇప్పుడు మీరు జైల్లోకి వెళ్ళండి, జైళ్ళల్లో అంతా ఎవరు చిన్న దొంగలే ఉన్నారు. మరి పెద్ద పెద్ద తిమింగలాలను ఏం చేస్తున్నారు మీరు? డ్రగ్స్ అమ్ముకొని వేల కోట్లు సంపాదించడం ఏం చేస్తున్నారు? హవాల కుంభకోణంలో మార్వాడీలు వేల కోట్లు సంపాదిస్తారు. రోజు హైదరాబాద్లోనే వేల కోట్లు సంపాదించడంలో ఏం చేస్తున్నారు మీరు? ఇవాళ నల్లధనాన్ని తెల్లధనంగా మారుస్తున్న వీళ్ళందరి మీద చర్యలేవి? జిఎస్టీ కట్టకుండా దేశద్రోహానికి పాల్పడుతున్న వాళ్ళ మీద చర్యలేవి? ఇది ఇట్లాంటి దుర్మార్గాలన్నింటినీ అరికట్టడంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వైఫల్యం చెందుతున్నాయి కాబట్టి ఇవాళ ప్రజలు నక్సలైట్లు కావాలంటున్నారు. ఇవాళ నక్సలైట్ ఉద్యమాలు ఎందుకు వస్తున్నాయి? మీరు ఒకవైపు నక్సలైట్లను చంపేస్తా అని చెప్పేస్తూ ఆపరేషన్ కగారు పేరు మీద చేస్తూ ఇట్లాంటి వాటిలలో మీరు అన్యాయం, ప్రజలకు అన్యాయం చేస్తే మరి ప్రజలు మళ్ళొక పేరు నక్సలైట్ కాకపోతే ఇంకో పేరుతో వస్తారు బయటికి.
కానీ ఆల్రెడీ అమిత్ షా గారు ఒక గట్టి వార్నింగ్ కూడా ఇచ్చిండు కదా, మీరు జనజీవన స్రవంతిలో కలుస్తారా లేకపోతే చంపేయమంటారా, చచ్చిపోతారు మా తూటాలకైతే బలవుతారని చెప్పిండ్రు కదా.
ఇప్పుడు అక్కడ ఏమైంది? నేపాల్ ఏమైందమ్మా? నేపాల్ ఏమైంది? రేపు భారతదేశంలో ఆ పరిస్థితులు రావని గ్యారంటీ ఏముంది?
2036 కల్లా ఆ పరిస్థితులు ఖచ్చితంగా ఉంటాయని చెప్పేసి అయితే ఒక నివేదిక చెప్తుంది కదా సార్.
నేనేమంటున్నా అదే కదా. ఇప్పుడు నువ్వు ఆపగలుగుతావు నక్సలైట్లను, కొంతమంది ఆపగలుగుతావు. బట్ ప్రజలంతా తిరుగుబాటు చేసి నీ భవనాన్ని కాలబెడుతుంటే, నీ ప్రధానమంత్రి భవనాన్ని కాలబెడుతుంటే, నేను ఇప్పుడు బంగ్లాదేశ్లో ఏమైంది, నేపాల్లో ఏమైంది, రేపు భారతదేశంలో అదే పరిస్థితి వచ్చేస్తుంది.
రైట్.
రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? ప్రజల యొక్క అవసరాలను తీర్చాలి మీరు. ప్రజలకు ఇవాళ ఏవైతే కావాలో, ప్రజలకు భూమి కావాలి, ప్రజలకు మంచి విద్య కావాలి, ప్రజలకు మంచి వైద్యం కావాలి, ప్రజలకు ఒక ఉపాధి కావాలి, ఉద్యోగం కావాలి, రోజుకు ఇంత పూట తిండి కావాలి. మరి ఇవన్నీ మీరు కల్పించడంలో వైఫల్యం చెందితే ప్రజలు తిరుగుబాటు చేయరా? నిరుద్యోగులు ఉద్యోగం లేకపోతే తిరుగుబాటు చేయరా? పేదోడు ఆకలి కోసం బాధ ఆ దొంగతనం చేయడా? సో కాబట్టి వాటన్నిటిని ఇవాళ తీర్చాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. సరి అయిన పద్ధతిలో ప్రభుత్వాలు కాకుండా ఒక్కొక్క ఎమ్మెల్యే దగ్గర వందల కోట్లు ఎక్కడికి వెళ్ళి వస్తాయమ్మా?
అవును సార్.
ఒక మంత్రి దగ్గర వేల కోట్లు ఎక్కడి?
ఎలక్షన్ వస్తే 150 కోట్లే.
150 కోట్లు, 100 కోట్లు ఎడికెళ్ళి పెడతావు? ఎంత దోపిడీ చేస్తే నీకు రావాలి అవి? ఇప్పుడు మేము ఇంత ఉద్యోగం చేసి, నేను ప్రొఫెసర్ ఉద్యోగం నేను 20 ఏళ్ళు చేస్తే కూడా ఒక చిన్న ఇల్లుకు ఇప్పటికీ కూడా ఈఎంఐ కట్టుకుంటున్నాను.
ఈఎంఐ కట్టుకోవాల్సిన పరిస్థితులు.
ఇంకా పరిస్థితి నేను కానీ మీకు ఎక్కడికి వెళ్ళి వస్తున్నాయి ఎంత పెద్ద బంగ్లాలు? 750 కోట్ల విల్లా ఎక్కడిది? ఎవరికి? హరీష్ రావుకు.
Right sir.
నిన్నగాక మొన్న వాళ్ళే కదా బయట పెట్టింది, వాళ్ళకి వాళ్ళ కుటుంబ సమస్య వచ్చి బయట పెట్టుకున్నారు కదా. ఒక్కొక్కరు 1000 కోట్ల విల్లాలు, 700 కోట్ల విల్లాలు ఎక్కడి ఇవి? ఎవరి సొమ్ము ఇదంతా?